హాయ్ అండి, welcome to my channel Bhuvana Gallery. ఇది వచ్చేసి స్వీట్ పొంగల్ అండి. మేమైతే గుడికి వెళ్ళాలని, కోడి కోయాలని స్వీట్ పొంగల్ అయితే తయారు చేసాం. మా అమ్మ నేను అయితే ఇలా రెడీ అయిపోయాం. ఇక్కడ మా అమ్మ అండి, ఇక్కడ వచ్చేసి మా డాడీ, ఇది వచ్చేసి మా హౌస్ అనమాట. ఇది వచ్చేసి అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. మెయిన్ అమ్మమ్మ వాళ్ళదే ఇదంతా ఫంక్షను. అంటే ప్రతి త్రీ ఇయర్స్కి ఒకసారి ఇలా పొట్టేలు అయితే కొడతారు. ఫ్యామిలీలో రిలేటివ్స్కి అంతా చెప్పి డిన్నర్ అయితే పెడతారండి. ఇదైతే early morning five o'clock అనమాట. ఫైవ్ ఓ క్లాక్ అంటే మేము ఇంకా త్రీ నుంచే లేచి అంతా రెడీ చేసుకొని చాలా అంటే చాలా ఎర్లీగా రెడీ అయిపోయాము. ఎందుకంటే పూజ మార్నింగ్ చేస్తే చాలా మంచిదని అందరూ అయితే రెడీ అయిపోయారండి. ఇప్పుడైతే మేమైతే స్టార్ట్ అయిపోయాము గుడి దగ్గరికి. గుడి అయితే చాలా దూరం ఉంటుందండి, అంటే ఒక టూ కిలోమీటర్స్ అంత ఉంటుంది. చేనులో అండి, అది కూడా గుడి అయితే చేనులో ఉంటుంది. అంటే మన వ్యవసాయం ఉంటుంది కదా మన చేనులో, అలా మన భూమిలోనే ఇక్కడ అనమాట. ఇక్కడ మా అత్తలు వెళ్ళింది, మా అత్తలు అదే స్వీట్ పొంగల్ వాళ్ళు తయారు చేసుకొని వెళ్ళారు. ఇక్కడ మా మామ కొడుకు, పిన్ని కొడుకు, ఇక్కడ మా చెల్లి అనమాట. మా ఆయన అయితే బండిలో వచ్చాడు, కొంచెం లేట్గా రెడీ అయ్యాడు. అంటే అందరూ స్నానం చేసేటప్పటికి టైం అయిపోయింది. తర్వాత అయితే మేము ఒక్కొక్కరే వెళ్తూ ఉన్నాము దారిలో. అప్పటికి కొంచెం కొంచెం తెల్లారుతూ ఉందంటే తర్వాత అయితే మంచు అయితే చాలా ఎక్కువ పడింది. ఇప్పుడైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. గుడి దగ్గరికి అయితే వచ్చేసి గుడి చుట్టూ అయితే ప్రదక్షిణలు చేస్తున్నాము. ముందైతే ఇక్కడైతే టైల్స్ లేవండి, మామూలుగా సిమెంట్ ఉంటుంది కదా, సిమెంట్ నేల వేసి సిమెంట్ నేల ఉండింది. ఇప్పుడైతే మా మామ వాళ్ళు కొంచెం నీట్గా ఉంటుంది టైల్స్ వేస్తే అని టైల్స్ అయితే వేశారు. అందరూ రౌండ్స్ అయితే వేసేసారు. ఇక్కడ అంటే గంగమ్మ గుడి అనమాట. ఇక్కడ పున్నిపల్లి గంగమ్మ అంటారు. మా అమ్మమ్మకి ఏదో బాగాలేకపోతే ముక్కు అంటే బాగా అయిందని ఇక్కడైతే దేవుణ్ణి పెట్టుకున్నారు. ముందైతే గుడి అయితే చాలా చిన్నదండి, అంటే రాళ్ళతో పెడతారు కదా అలా ఉండింది. ఇప్పుడైతే కొంచెం పెద్దగా చేశారు. ఇప్పుడైతే మేము అంతకు ముందు రోజే పందిరి అన్నీ వేశారనమాట. పందిరి అన్న అన్నీ వేసి ఇక్కడ వేపాకులు, టెంకాయ పట్లు అవన్నీ వేసి నీట్గా పెట్టారు. అంతకుముందు రోజే టైల్స్ కూడా వేశారండి. అంతకుముందు అయితే వేయలేదు టైల్స్, ఇప్పుడైతే వేశారు. ఇప్పుడైతే నేను దీపం వెలిగిస్తున్నాను. మా వాళ్ళంతా పూ పూల పూలతో డెకరేట్ చేస్తున్నారు పందిరిని. పూలైతే చెండుమల్లి పూలండి. పందిరికి బాగా వేస్తే అంటే మేము ఎవ్రీ వీక్ అయితే మా అమ్మమ్మ వాళ్ళు పూజ చేస్తారు. ఎవ్రీ వీక్ ఫ్రైడే అయితే చేస్తారు. మేము ఇది వచ్చేసి ఎవ్రీ అంటే ఎవ్రీ త్రీ ఇయర్స్కి ఒకసారి, అంటే ఈ ఇయర్ కాకుండా రెండు ఈ ఇయర్ చేసాం కదా, నెక్స్ట్ ఇయర్ ఉండదు. ట్వంటీ సిక్స్ ట్వంటీ ఫైవ్ కదండి ఇప్పుడు, ట్వంటీ సిక్స్లో ఉండదు. మళ్ళీ ట్వంటీ సెవెన్లో ట్వంటీ ట్వంటీ సెవెన్లో అయితే మళ్ళీ అయితే ఈ ఫెస్టివల్ లాగా చేసుకుంటాము. ప్రతి త్రీ ఇయర్స్కి ఒకసారి పొట్టాలు అయితే కొడతారు.
ఎందుకంటే ఈ దేవుడిని మంచిగా నమ్ముకున్నామండి మేము, అందుకనేసే నేనైతే దీపాలు పెట్టేసి తర్వాత అయితే పూలు అయితే ఎత్తుకొచ్చాను డెకరేషన్కి. మా ఆయన అయితే వేయకుండా చూసుకొని ఉన్నారు, అందలేదేమో మరి, నాకు అందదన్నమాట. కొంచెం హైట్ వేశారు పందిరి. ఇక్కడైతే మా మామ హైట్ ఉన్నాడు కాబట్టి మా మామ మా మామ కొడుకు వేస్తున్నారు. ఇక్కడైతే శూలంకి నిమ్మకాయలు అంతా చేసే రెడీ చేసేసాను నేనే చెక్కిర చెక్కానమాట. ఇక్కడైతే మా పాప చూడండి, ఫంక్షన్ అంతా ఇంకా నాదే అనుకోండి, అంతే అంత హడావిడిగా ఉంటుంది. నాకు ఎక్కడికి వెళ్ళాలని లేకపోయినా మా ఊరికంటే వెళ్ళాలనిపిస్తుందండి. మా అమ్మ వేరే ఊరు, కానీ నేను చిన్నగా ఉన్నప్పుడే మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వచ్చేసి వేరే ఇంట్లో ఉన్నారు. సేమ్ ఇంట్లో ఏం కాదు, వేరే ఊరు, వేరే ఇంట్లోనే, కానీ దగ్గరే అండి, హౌసెస్ అయితే దగ్గరే. మా మా చిన్న మామ వాళ్ళు వేరే ఊర్లో ఉన్నారు. ఇప్పుడైతే మా ఊరికే అంటే వచ్చేసారు, సొంత ఊరికి వచ్చేసి అందరు ఇల్లు కట్టుకునేసారు. ఇలా అయితే మేము ఫంక్షన్ అయితే ఫ్యామిలీ ఫంక్షన్ చాలా బాగా చేసుకుంటామండి. మీకైతే ఎలా అనిపిస్తుందండి? చాలా బాగుంది కదా, అందరూ ఒకసారి ఇలా ఒకసారి కలిసి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడైతే మా మామ కూతురు ఒక అమ్మాయి మిస్ అయిపోయింది, ఆ అమ్మాయికి లీవ్ ఇవ్వలేదంట, అందుకే రాలేదన్నమాట. అంటే ఎవరో ఒకరు మిస్ అవుతూ ఉంటారండి, చాలా బాధగా ఉంటుంది అప్పుడు. మేమైతే బాగా చేసుకుంటామండి ఇది, అందరూ ఒక చోటు ఉండి ఇంకంతా ఒక పొటేలు, ఇంకా కోడి, ఎవరైనా కోడి కోయాలనుకుంటే మా అమ్మ ఒకటి తెచ్చింది, మళ్ళీ మా అత్త వాళ్ళు మా పిన్ని వాళ్ళు అందరూ కోళ్ళు అయితే తెచ్చారు. ఇంకా పొటేలు చికెను అంతా ఉంటుంది. ఇప్పుడు ఇంకా రెడీ చేస్తూనే ఉన్నారనమాట. ఇప్పటికైతే తెల్లారిపోయిందండి అంతా చేసేసరికి. ఇంకా దేవుడికి బొట్లు పెట్టి అంతా ఉంటుంది కదా, ఇంకా రెడీ అయిపోయి రెడీ అయ్యేసరికి లేట్ అయిపోయిందనమాట. అంతా రెడీ అయ్యేసరికి నేనైతే ఇలా రెడీ అయ్యాను. నాకైతే అప్పుడప్పుడు అంటే మా ఫ్యామిలీలో ఏది ఉన్నా కూడా నాకు రెడీ అవ్వాలంటే ఇష్టము. ఇంకా వేరే వాళ్ళ దానికంటూ నేను అవ్వను అనమాట. మా సొంత ఫ్యామిలీ ఉంటుంది కదా, మా అమ్మ సైడ్ వాళ్ళు కానీ అలా మా ఆయన సైడ్ వాళ్ళు కానీ అట్లా వేరే వాళ్ళ దానికైతే రెడీ అవ్వలేం కదండి. అట్లా ఇలా అయితే నాకు రెడీ అవ్వాలంటే చాలా ఇష్టం. ఇది వచ్చేసి మా అమ్మ చీర అండి. మా అమ్మ చీర ఒకసారి కట్టుకోవాలనిపించింది, కట్టుకున్నాను. అందుకే చాలా బాగా సెట్ అయింది నాకైతే, కలర్ కూడా బాగా సెట్ అయింది అనింది మా అమ్మ కూడా. మా ఆయన ఏదో నవ్వుతున్నారు, ఏదో మాట్లాడుకున్నాం అప్పుడు. పూలు వేస్తూనే ఉన్నారండి, చాలా పూలు కదా అందుకే వేస్తూనే ఉన్నారు. ఇక్కడైతే మా చెల్లి అండి, మా చెల్లి వాళ్ళది కూడా దగ్గరే ఊరు. ఇక్కడంతా ఉన్నారు చూడండి, అందరు మా ఫ్యామిలీ వాళ్ళే అండి. నా కొడుకు అయితే మార్నింగే కదా స్నానం చేయడానికి కొంచెం కష్టమే అయింది, మార్నింగే కాబట్టి, సమ్మర్ కాబట్టి ఏం కాదు, కానీ నిద్ర లేచాడు అప్పుడే ఏడ్చాడు. సరే స్నానం చేయకుండా ఎలా వెళ్ళేది అని స్నానం అయితే చేపించాము.
ఇక్కడ వచ్చేసి మా వాళ్ళే అందరూ హాయ్ అని చెప్తున్నా నేను. మా వాడు చూసుకొని ఉన్నాడు అందరినీ ఒకసారి <laughs> చూస్తున్నాడు ఎవరెవరు ఏం చేస్తున్నారా అని. ఇప్పుడైతే పూలు వేసేసారు ఆల్మోస్ట్, అందరూ కూర్చుంటున్నారు. పూలు అయితే టెంకాయలు అన్నీ పూజ చేయాలి కదండి, అన్నీ చేస్తూ ఉన్నారు పూజలు. మా వాడైతే ఒక చోటు ఉండట్లేదు. మా పాప అయితే ఇక్కడికి రావే అంటే లేచి నడవకుండా రాకుండా దేక్కుంటా వస్తుంది. ఇప్పుడైతే ఇలా డెకరేట్ చేసేసారండి పూలతో. ఇలా శూలంనైతే ఇలా రెడీ చేసాము. ఇక్కడ కోళ్ళు ఉన్నాయి చూడండి. కోళ్ళు పాపం అరుస్తున్నాయి, ఇంకా మేము బలైపోతామని వాటికి తెలిసిపోయిందో ఏమో మరి. పొట్టేళ్ళని అయితే కట్టేశారు. పొట్టేలు అయితే చాలా పెద్దదే అండి. ఇక్కడ మా వాళ్ళు అయితే మా మామ కొడుకు మా పిన్ని కొడుకు టపాసాలు అయితే పెడుతున్నారు. ఇంటి దగ్గర పెడతా పెట్టాలన్నారు. ఇంకా ఊర్లో అందరు లేసేసారు కదా, ఆ టైం కొందరు లేచిండరని తిట్టుకుంటారని ఊర్లో అయితే పెట్టలేదు. టెంకాయలు కొట్టే టైం అండి, ఇప్పుడు టెంకాయలు కొడుతున్నారు. ఇక్కడైతే ఇంకో మామ కూతురు, మా అమ్మ అక్కడ పూజ అయితే ఇలా చేసేస్తున్నారు. పూజ ఇలా చేసుకున్నాం మేము. ఇంకా పొట్టాలు కొట్టడానికి అనేసి పట్టుకున్నారు, అది వెళ్ళిపోతుందండి. మా అమ్మమ్మకి ఒళ్ళుకొస్తుంది, కొన్ని ఒళ్ళుకొస్తుంది ఆ దేవుడు. పొట్టేళ్ళని అయితే జాగ్రత్త పట్టుకొని, నాకు ఈ పొట్టేలు నరకడం చూస్తే నాకు భయంగా ఉంటుందన్నమాట. ఇదేం ఇదన్నా ఒకటే మా పిన్ని వాళ్ళ ఊర్లో అయితే ఇంటికి ఒకటి రెండు ఖచ్చితంగా అంటే కొడతారండి సంక్రాంతి పండుగకి. ఇప్పుడైతే పొట్టేలు కొట్టే టైం అన్నమాట. పొట్టేలు అయితే పెద్దగా ఉంది, ముదురుదే అనుకుంటున్నాము. కొడవలికి ఇలా పొట్టేలు పొట్టేలకి పూలు వేసాము. తర్వాత అయితే హారతి వేస్తున్నాము. హారతి అయిపోయినాక కొడదామని ఇప్పుడైతే పట్టుకొని ఉన్నారు మా మామ మా తమ్ముడు. ఇంకో మామ అయితే కొడతాడు. ఎవ్రీ ఫ్రైడే పూజ చేస్తారండి మా అమ్మమ్మ వాళ్ళు ఇక్కడ.
పొట్టేలు అయితే గుర్తుంది నాకు, చూస్తా అంటే భయం వేస్తుంది అనమాట. కొడవలు అయితే కొంచెం అంటే తేలికగా ఉందండి, కొడవలి బరువుగా ఉండింటే సరిపోయిండు. ఇది తెగ అంటే కొడవలి బరువుగా ఉంటే తొందరగా బాగుంటుంది కదా పాపం. ఒకసారికి అంటే బాగా సరిపోయేది. ఒక నాలుగైదు ఐదు ఆరు ఏట్లు వేసేసారు, పాపం అనిపించింది. లాస్ట్కి నరకలేక కోసేస్తున్నారు. ఇలా అయితే ఇప్పుడు కోసేశారు. అదేదో వరం ఇస్తుంది అంటారు కదండి, అది ఇలా అట్లా బాగా ఇచ్చాయండి కోళ్ళు కానీ అంటే పొటేళ్ళు కానీ బాగా అయితే బాగా ఇట్లా ఏదో ముక్కులు ఎగరేస్తారు ఉంటాయి కదా, అలా బాగా ఎగరేసాయి. వాటి మీద నీళ్ళు పోస్తే ఇట్లా ఆడిస్తాయి అంటారు కదా, అలా ఎగరేసాయి. మేబీ అంత క్లోజ్గా లేదు కదా, కనిపించకపోవచ్చు మీకు అది చూడడం. ఇంకా పొటేలు నరకడం అయితే అయిపోయింది ఇక్కడికి. ఇంకా దేవుడికి ఎదురుగా ఉండకూడదని అందరూ ఈ సైడు ఆ సైడు నిలబడుకున్నారు. ఇంకా కోళ్ళు అయితే కోయాలి. కోళ్ళు అయితే కోసే టైం వచ్చేసింది. మా డాడీకి పట్టుకోవడం రాలేదు. మా డాడీ ఎప్పుడు ఇలాంటి పనులు అయితే చేయరు, అందుకే మళ్ళీ మా మామయ్య పట్టుకున్నాడు. కోళ్ళు అయితే ఒక మూడు కోళ్ళు అనుకో, మూడు కోళ్ళు అనమాట. మూడు కోళ్ళని కోసేస్తున్నారు. మూడు కోళ్ళకి ఇలా నీళ్ళు పోస్తే అవి కూడా వరాలు ఇస్తాయంట కదా, అంటే అలా ఎగరేస్తాయి కదా, అంటే కొంచెం కదులుతాయి కదండి, ప్రాణం పోయినా కూడా నీళ్ళు వేస్తే కొంచెం కదులుతాయి కదా. ఇలా అయితే నీళ్ళు అయితే వేశారు. ఇప్పుడైతే అన్నీ కోయడం అయితే అయిపోయింది.
ఇప్పుడైతే నేనైతే ఫ్యామిలీ పిక్ తీసుకోవాలి, అందరూ ఉన్నాం కదా అని అడిగాను. ఏం ఫోటోలే పదమ్మా అంటారు అందరూ. నాకైతే అందరూ ఫోటోలు తీసుకుంటే బాగుంటుంది కదా అనిపిస్తుంది. నాకైతే ఫోటోలు అంటే ఇష్టమేనండి. ఇప్పుడైతే ప్రసాదం టైం అనమాట. ఫోటోలు తీసుకోనరా అంటే వీళ్ళు ప్రసాదాలకు కూర్చుంటారండి. ఏం చేసేది, ఎప్పుడూ ప్రసాదం అనే ఉంటారు. ఇంకా ప్రసాదాలు అయితే మూడు ముగ్గురు కోసారు కాబట్టి మూడు ప్రసాదాలు అనమాట. అన్నీ స్వీట్ పొంగల్సే. ఒక్కొక్కరు కొంచెం అది కొంచెం అది కొంచెం అది కొంచెం త్రీ మూడు మూడు స్వీట్ పొంగల్ వేసుకొని తిన్నా. ఇప్పుడైతే ఇలా మేము ఫ్యామిలీ అయితే అందరు ఫోటో తీసుకున్నాము. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి అందరు ఇలా ఫోటో తీసుకుంటే. ఇప్పుడైతే ఇలా ఫ్యామిలీ ఫోటో తీసేసుకున్నాం అందరూ. ఇప్పుడైతే పొట్టేల్ని ఎత్తుకో ఎత్తుకెళ్ళడానికి ఇంటికెళ్ళే కట్ చేసుకుంటామండి మేము. అంటే ఇక్కడ అంత అంత బాగుండదు కదా, మట్టి అంతా ఉంటుందని ఇంటికి ఎత్తుకెళ్దామనేసి సంచిలో అయితే పెట్టుకుంటున్నారు. ఇంకా ఇంటికి వెళ్ళే టైం నేను లాస్ట్లో దేవుడి దగ్గరికి వెళ్ళి ఫస్ట్లో అంతా పూజ చేస్తున్నారు కాబట్టి కొంచెం హడావిడిగా ఉండింది. తర్వాత అయితే అంతా అయిపోయాక నేనైతే ఇలా ఫోటో తీసుకున్నాను. గుడి అయితే చాలా చిన్నదేనండి, అంటే మనం నిలబడడానికి అంత ప్లేస్ కూడా ఉండదు. అంటే వంకోనే పూజ చేయాలి గంగమ్మల దగ్గర, ఇట్లా వంకోనే పూజ చేస్తే మంచిదంట. హైట్ అయితే కట్టలేదు, చిన్నదే గుడి అయితే. ముందైతే ఇట్లా కట్టలేదండి, ఊరికే రాళ్ళు పెడతారు కదా ఉగాదికి ఈర్ల పండుగ అట్లా వస్తే పెడతారు చూడండి, అంత ఉన్నింది. ఇక్కడైతే అమ్మమ్మ మనవడు ఆడుకుంటున్నారు. వాడు ఆడుకోపోవాలా అంటున్నాడు. పూజ అంతా అయిపోయినట్లే, ఇంకా ప్రసాదాలు తినేశారు కాబట్టి. మా బాబు అయితే ఇప్పుడిప్పుడే నడవడం స్టార్ట్ చేస్తున్నాడు. నాకైతే నా కొడుకు ఏది కొత్త డ్రెస్ వేసుకున్నా నాకు భలే ముద్దుగా అనిపిస్తాడు. ఇప్పుడు లాస్ట్లో అయితే నేను ఓ రాములమ్మ ఓ రాములమ్మ అన్నట్లుగా నేను ఇది ఎత్తుకున్నానండి. ఇంటికి వెళ్ళే టైం అన్నమాట. అంతా వెళ్ళిపోయారు. నేను నేను ఇంకా మా చెల్లి లాస్ట్లో వెళ్తున్నాము. ఇంకా మా అమ్మకి ఇది ఇచ్చేసి తర్వాత అయితే మేము వెళ్దామని ఫిక్స్ అయ్యాము. అంటే కొద్దిగా అలా రోడ్డు ఇంటి అంటే కొంచెం బాగుంటుంది కదండి అక్కడ వెదరు అంతా క్లైమేట్, ఫొటోస్ తీసుకోవడానికి చాలా బాగుంటుంది అనేసి ఫోటోలు తీసుకుందాం అనుకున్నాము. ఇంకా కొన్ని ఫోటోలు తీసుకున్నామండి. నేనైతే ఇక్కడ యాడ్ చేయలేదు, చేద్దాం అనుకుంటున్నాను. ఇదంతా గుడి అండి, ఇట్లా ఇది లోపల అనమాట, ఇది బయట అనమాట.
ఇది వచ్చేసి టైల్స్. ఇది వచ్చి దాని ముందర గుడి పోతుల రాజులాగా అట్లా గుడి ఉంటుంది కదా అలా అన్నమాట. ఇదండి. ఇప్పుడైతే ఫోటోలు తీసుకునే టైం అనమాట వచ్చేసిందండి నా టైము. ఇక్కడైతే అందరూ నాకంటే చిన్నవాళ్ళు, కానీ అందరూ నాకంటే పొడుగ్గానే ఉంటారు. మా పాప అయితే నేను వస్తాను మమ్మీ మీరే తీసుకుంటాను రే అని వచ్చింది. తర్వాత అయితే ఇక్కడ నేను మా ఆయన పాప బాబు తీసుకున్నాము. తర్వాత అయితే ఇంకా లేడీస్ గ్యాంగ్ అంతా ఒక ఫొటోస్ తీసుకున్నాము. తర్వాత ఇక్కడైతే ఇక్కడ మా అమ్మమ్మ, మా అమ్మమ్మ వెనకాల మా అమ్మ, మా అమ్మ తర్వాత నేను. ఇంకా మా అమ్మాయి మిస్ అయిపోయిందండి, ఎవరికి వెళ్ళిపోయింది. ఇక్కడ మా అమ్మ నేను ఫోటో తీసుకున్నాం. తర్వాత ఇంకా నేను దారింటి వెళ్తూ ఈ ఫోటో తీసుకున్నాం. మీకు ఎలా నచ్చిందో వీడియోలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.